Sir జనరల్గా చాలామందికి కొంచెం తినగానే కూడా అంటే మేబీ అది ఒక దాల్ అవ్వనివ్వండి దాల్ రైస్ అవ్వనివ్వండి బిర్యానీ అవ్వనివ్వండి ఏదైనా కానివ్వండి కొంచెం తిన్నా కానీ గ్యాస్ అనేది చాలా ఈజీగా ఫామ్ అవుతూ ఉంటుంది కొంతమందికి ఏంటంటే ఎర్లీ అవర్స్లో లేవడం లేవడమే గ్యాస్ అనేది ఫామ్ అయిపోయి ఉంటుంది అది దానికోసం ఒక నలభై యాభై ఏళ్ళు రావక్కర్లేదు ఈవెన్ ఫిఫ్టీన్స్లో ట్వంటీస్లో కూడా వస్తుంది సో అది దేనివల్ల
సి మన పొట్ట ఏంటంటే it's very unique thing అండి We have three four parts పొట్ట చిన్న పేగు పెద్ద పేగు అంటాం సో ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క ఫంక్షన్ చేస్తుంటుంది మన పొట్టలో యాసిడ్ ఉంటుంది ఆ యాసిడ్ మళ్ళీ చిన్న పేగు పెద్ద పేగులో ఉండదు It's entirely alkaline environment అది పెద్ద పేగులో బ్యాక్టీరియా ఉంటుంది ఎంత ఎక్కువ బ్యాక్టీరియా ఉంటుందంటే సింపుల్ విషయం చెప్పాలంటే మన మోషన్ ఏదైతే ఉందో దానిలో seventy percent by mass is bacteria Food కాదు So microscopic organisms is forming the seventy percent bulk of your motion అంటే ఎన్ని వేల కోట్ల మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయో మీరు అర్థం చేసుకోవాలి అండ్ మనం తీసుకునే యాంటీబయాటిక్స్ ఫుడ్ ఇవన్నీ ఆ ఏదైతే micro organism gut microbiota gut flora అంటామో దాన్ని డ్యామేజ్ చేస్తుంది ఓకే సో ఈ ఫ్లోరాకి ఏం కావాలి They need fiber Okay ఆ ఫైబర్లో వచ్చే మైక్రోన్యూట్రియంట్స్ అక్కడ వరకు వచ్చి ఒక బ్యూటరేట్ అనే ఒక కాంపౌండ్ సెక్రెట్ అవడం వల్ల ఈ బ్యాక్టీరియా ఫైబర్ని డైజెస్ట్ చేసి బ్యూటరేట్ అనేది వస్తుంది That helps in the healing and maintenance of the ఏదైతే protective layer in the large colon అది లేనప్పుడు అది డ్యామేజ్ అయినప్పుడు మనకి బ్లోటింగ్ అంటే మోషన్ కానీ లేదంటే స్మెల్ ఫౌల్ స్మెల్లింగ్ గ్యాస్ రావడం కానీ అవుతూ ఉంటుంది అనమాట సో గ్యాస్ ప్రాబ్లం మనకి ఏదైతే పై గ్యాస్ అంటామో కొన్నిసార్లు పొట్ట ఉబ్బినట్టు మోషన్ సరిగ్గా ఫ్రీ అవ్వనట్టు అది కూడా గ్యాస్ ప్రాబ్లం అని చాలా మంది టైం చేస్తుంటారు So దీనికి కారణం ఏంటంటే మనం సరిగ్గా ఈ మైదా ప్రాసెస్ ఫుడ్స్ తీసుకునేసరికి ఆ గట్ బ్యాక్టీరియాకి ఏదైతే ఉందో దానికి ఫైబర్ న్యూట్రియంట్స్ చేరక అవి చనిపోతుంటాయి అవి చనిపోవడం వల్ల మన ఏదైతే లార్జ్ బౌల్ పెద్ద పేగు యొక్క లోపల ప్రొటెక్టివ్ లేయర్ ఉంటుందో దానికి న్యూట్రియంట్స్ వెళ్ళక అది చనిపోతుంది సో అబ్జార్ప్షన్ అనేది పోతుంది సో ఇవంతా మారిపోయి మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఇంకా చెప్పాలంటే ఇవన్నీ పాడైతే క్యాన్సర్స్ అన్ని వచ్చే అవకాశాలు కూడా పెరుగుతుంటాయి అన్నమాట
Hmm. మ్మ్. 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 hmm. మ్మ్. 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 hmm. మ్మ్. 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 Yes, yes. Yes, yes. మ్మ్. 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 ఓకే సో ఇక్కడ ఫైనల్ గా నాకు అర్థమైంది ఏంటంటే గట్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా
చాలా చాలా.